Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా క్యాబేజ్ ఎగ్ ఫ్రై చూపిస్తున్నాను. ఇలా చేశారంటే చపాతీలోకైనా రైస్ సైడ్ డిష్లోకైనా సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 5 పచ్చిమిర్చి, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. వేసుకుని ఇప్పుడు ఇందులోకి ఇది కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వేసుకునే విధంగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక 2 వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకుంటున్నాను. క్యాబేజ్ని ఈ విధంగా వీలైనంత సన్నగా తరిగి వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, క్యాబేజ్ కడిగిన వాటర్తోనే మెత్తగా మగ్గిపోతుంది. సో ఒక 2-3 నిమిషాలు ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన క్యాప్సికమ్ ఒకటి వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. వేసుకుని ఇది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాను యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాలంటే ఎగ్ వేసుకోవచ్చు, లేదంటే ఈ స్టేజ్లోని కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా సైడ్కి తీసేసుకుని ఒక సైడ్కి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 ఎగ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మరీ డ్రై అయ్యేంత వరకు ఎగ్స్ని ఫ్రై చేసుకోకూడదు. ఈ విధంగా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే అందులో మిక్స్ చేసేసుకోండి, అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయండి. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, ఒదుగు వస్తుంది. ఎంత ఎగ్ వేసినా కూడా అంత ఒదుగు రాదు కదా. ఇలా చాలామంది ఉన్నప్పుడు చేసుకుంటే ఒదుగు అనేది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అంతే. చాలా ఈజీగా ఒక 5-10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇలా వేడివేడి చపాతీలోకి సర్వ్ చేసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది.